హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అసలు కటింగ్ రాని వాళ్ళు మన బ్లౌజ్ని తీసుకుని పేపర్ పైన ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, పేపర్ కటింగ్ చేసిన తర్వాత లైనింగ్ అలాగే బ్లౌజ్ పీస్ని ఏ విధంగా కటింగ్ చేయాలి అనేది ఈ వీడియోలో అర్థమయ్యే విధంగా అసలు కటింగ్ రాని వాళ్ళు కటింగ్ చేసుకునే విధంగా కట్ చేసి చూపిస్తాను. ముందుగా మనం పేపర్ని ఇలా రెండు మడతల మీద ఉన్న పేపర్ని తీసుకోవాలి. తీసుకుని ఇప్పుడు మనకు సరిపడా బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ని తీసుకుని పొడవు కొలుసుకోవాలి. మన బ్లౌజ్ పొడవు ఈ విధంగా కొంచెం లాగి పట్టిన తర్వాత 13.5 అంగుళాలు ఉంది. మనం దానికోసం ఒక అంగుళం పెంచుకుని 14.5 అంగుళాలను తీసుకోవాలి. 14.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే మనం కుట్టిన తర్వాత 13.5 రావాలి. మొత్తం మీద 14.5. ఇప్పుడు మళ్ళీ మనం బ్లౌజ్ని తీసుకుని చెస్ట్ కొలుసుకోవాలి. హుక్ సైడ్ నుంచి మనం చంక ఫిట్టింగ్ దాకా ఇలా కొంచెం లాగి పట్టి చూసుకుంటే 10 అంగుళాలు వచ్చింది. ఇలా 10 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. తర్వాత నడుము కోసం మనం టక్స్ అయి పెట్టుకుంటాం కదా, దానికోసం మనం నడుము దగ్గర క్లాత్ అనేది పెంచుకోవాలి కాబట్టి చెస్ట్ ఎంత తీసుకుంటామో అంతే 10 అంగుళాలు, ఖర్చు కోసం 1.5 అంగుళాలు తీసుకుని స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఈ విధంగా పర్ఫెక్ట్గా అన్నీ మనం పెంచుకోవటం అంతా ఈ పేపర్ పైన కటింగ్ చేసేసుకుని లైనింగ్ పైన ఈజీగా పేపర్ పెట్టుకుని కటింగ్ చేసుకుంటే అసలు కటింగ్ రాని వాళ్ళు కూడా ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మనం మెడ, భుజము ఈ విధంగా మన బ్లౌజ్ని కరెక్ట్గా పెట్టుకుని టేప్ తీసుకుని కొలుసుకుంటే మన మెడ చుట్టుకొలత వచ్చి 5 అంగుళాలు వచ్చింది. 5 అంగుళాలు తీసుకోవాలి, అంటే 2.5 అంగుళాలు తీసుకోవాలి. ఇప్పుడు భుజము 3 అంగుళాలు ఉంది. దాని ప్రకారం మనం మెడ వచ్చి 2.5 అంగుళాలు, భుజము 3 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మెడ అలాగే భుజం అయిన తర్వాత ఇప్పుడు మనం చంక రౌండ్ కోసం 6 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ మెజర్మెంట్స్ వచ్చి ఏ సైజు వరకైనా 6 అంగుళాల దగ్గర మన చంక రౌండ్ అనేది సరిపోతుంది. ఈ విధంగా మార్క్ చేసుకుని రౌండ్ షేప్ కోసం 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ కోసం 1/3 అంగుళాల దగ్గర, అంటే 1.5 అంగుళంలోకి మధ్యలోకి మడత పెట్టుకుని ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ కోసం ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ నెక్ని కొలుసుకోవాలి. ఫ్రంట్ సైడ్ నెక్ కోసం భుజం దగ్గర నుంచి మన హుక్ సైడ్ వరకు ఎంత పొడవు ఉందని కొలుసుకోవాలి. అలాగే మన షేప్ బెల్ట్ ఎంత ఉందో కూడా కొలుసుకోవాలి. ముందుగా మెడ పొడవు 6 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. కింద సైడ్ కూడా 2.5 దగ్గర మార్క్ చేసుకుని స్కేల్ తీసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి.
ఇలా ఈ విధంగా మనం కటింగ్ చేసే విధంగా చూసుకుంటూ మన బ్లౌజ్ని మనమే కటింగ్ చేసుకోవచ్చు. అంత ఈజీ మెథడ్ అండి ఇది. ఈ విధంగా నెక్ని రౌండ్ షేపు డ్రా చేసుకోవాలి. నెక్ అయిన తర్వాత మన షేప్ బెల్ట్ కోసం మన బ్లౌజ్ ప్రకారం 2.5 అంగుళాలు ఉంది షేప్ బెల్ట్, దాని ప్రకారం ఇక్కడ మనం షేప్ తీసుకోవాలి. ఫిట్టింగ్ సైడ్ వచ్చి 2 అంగుళాలు ఉంది. 2 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలాగా షేప్ బెల్ట్ ఆకారం అనేది తీసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మన డాట్స్ అనేవి లైనింగ్ పైన వేసి డ్రా చేసి చూపిస్తాను. ఇలా మన బ్లౌజ్ కొలతల ప్రకారం పేపర్ పైన వేసి డ్రా చేసుకుని కటింగ్ చేసుకుంటాం. చూసారు కదండి, ఎంత సింపుల్గా మన బ్లౌజ్ కొలతల ప్రకారం కటింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కటింగ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని వేరు చేసుకుని ఫ్రంట్ పార్ట్లో మన నెక్ అలాగే ఆర్మోలు షేప్ బెల్ట్ని వేరు చేసేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని మన ఆది బ్లౌజ్ని తీసుకుని బ్యాక్ నెక్ పొడవు ఎంత ఉందో కొలుసుకోవాలి. బ్యాక్ నెక్ పొడవు వచ్చి 8.5 అంగుళాలు ఉంది. మెడ 2.5 అంగుళాలు, కింద పొడవు వచ్చి 8.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని కింద సైడ్ కూడా 2.5 దగ్గర మార్క్ చేసుకుని స్కేల్ తీసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలా ప్రతిదీ మన పేపర్ పైనే వేసేసుకుని పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా మన లైనింగ్ పైన వేసుకుని కటింగ్ చేసుకుంటామే. ఈ విధంగా నెక్ని రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కట్ చేసుకున్న పేపర్ని మన లైనింగ్ పైన వేసి కటింగ్ చేసుకోవటమే. మన లైనింగ్ వచ్చి తడిపి చక్కగా ఆరబెట్టుకుని ఇస్త్రీ చేసుకుంటే మనకి చంకల్లో ముడతలు కానీ బ్లౌజ్ ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ ముడతలు రాకోకుండా కరెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా తడిపి ఆరిన తర్వాత ఇస్త్రీ చేసిన లైనింగ్ని తీసుకోవాలి. తీసుకుని రెండు మడతల మీద వేసుకోవాలి. వేసుకుని మనం పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని ముందు వేసుకోవాలి. మడత సైడు మనకేసే ఉండే సైడ్లో చూసుకుని ఈ విధంగా బ్యాక్ పార్ట్ని పెట్టుకుని ఏ విధంగా మనం ఎక్స్ట్రా అనేది పెంచుకోకుండా పేపర్ ఏ విధంగా ఉందో అదే విధంగా డ్రా చేసుకోవాలి. కింద సైడ్ కానీ అలాగే పై సైడ్ కానీ చంక మూలలు కానీ ఏ విధంగా కొంచెం కూడా పెంచుకోకుండా మన పేపర్ ఏ విధంగా ఉందో అదే విధంగా డ్రా చేసుకోవాలి. నెక్ సైడ్ని కూడా మనం ఏ విధంగా అయితే కటింగ్ చేసుకున్నామో ఆ ప్రకారం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని డ్రా చేసుకుని మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం చేసుకున్న కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని కరెక్ట్గా మనం వీడియోలో కనిపిస్తాం కోసం నేను మళ్ళీ డ్రా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు కింద సైడ్ కూడా కరెక్ట్గా లైన్గా గీసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ టక్స్ కోసం 4 అంగుళాలు, పై సైడ్ కూడా 4 అంగుళాలు, అటు 6 అంగుళం ఇటు 6 అంగుళం దగ్గర మార్క్ చేసుకుని మన డాట్ షేప్ని డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయిన తర్వాత ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ కోసం మనం కట్ చేసిన పేపర్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. మన బ్లౌజ్ అనేది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసుకోవాలి. మన పేపర్ స్ట్రైట్గా ఉన్నా మనం వేసుకునేటప్పుడు పేపర్ని ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా వేసుకుని ఫ్రంట్ సైడ్ మనం ఏ విధంగా అయితే కటింగ్ చేసామో ఆ ప్రకారమే డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ ఆర్మోల్ని కూడా తీసేసుకున్నాం కదా, ఆ ప్రకారం డ్రా చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా లైన్ గీసుకోవడానికి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇలా స్కేల్ తీసుకుని ఈ విధంగా మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మనం డాట్స్ని పర్ఫెక్ట్గా మన ఆది బ్లౌజ్ ప్రకారం కొలుసుకుని డ్రా చేసుకోవటమే. కింద సైడ్ అనేది క్లాత్ అనేది పెంచుకోకూడదు. మన పేపర్ ఏ విధంగా ఉందో ఆ విధంగానే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ కోసం హుక్ సైడ్ నుంచి 4 అంగుళాలు, పైన 2.5, కుట్టు కోసం ఇటు అంగుళం ఇటు అంగుళం డ్రా చేసుకుని ఇలా స్కేల్ తీసుకుని డాట్ షేపు తీసుకోవాలి. ఎప్పుడైనా మనం కింద సైడే డాట్ని తీసుకోవాలి. కింద సైడ్ అయిన తర్వాత ఇప్పుడు చంక మూల నుంచి మనం టేప్ తీసుకుని ఫస్ట్ డాట్కి ఈ విధంగా క్రాస్గా వచ్చే విధంగా డ్రా చేసుకుని ఇలా షేప్ తీసుకోవాలి. ఇలా షేప్ తీసుకున్న తర్వాత హుక్ సైడ్ నుంచి ఆ రెండు డాట్లు మధ్యలోకి వచ్చే విధంగా ఇలా డాట్ పెట్టుకుని స్కేల్తో కరెక్ట్గా లైన్ గీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కరెక్ట్గా మనం డాట్స్ అనేది పెట్టుకుంటే బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా డ్రా చేసి ఇప్పుడు లైనింగ్ని కటింగ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పనిసరిగా షేర్ అనేది చేయండి. మీకు ఎలా నచ్చింది అనేది కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇలా కటింగ్ చేసిన తర్వాత కుట్టుకోవడానికి వీలుగా నాట్ అనేది కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని కూడా ఈ విధంగానే కటింగ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎలాంటి కన్ఫ్యూజ్ లేకోకుండా పేపర్ కటింగ్ చేస్తే కనుక కరెక్ట్గా మనకి కుదురుతుందండి బ్లౌజ్ అనేది. ఇలా అస్సలు కటింగ్ రాని వాళ్ళు ఇలా మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. పేపర్ పైన అయితే మనకి క్లాత్ అనేది వేస్ట్ అయింది అనేది కూడా లేకోకుండా కరెక్ట్గా మనం కటింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం క్లాత్ని కరెక్ట్గా కటింగ్ చేసుకుని ఇప్పుడు షేప్ బెల్ట్ని కటింగ్ చేసుకోవాలి. క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకోకుండా ఉండాలి. ఈ విధంగా చక్కగా కటింగ్ చేసుకుని ఇప్పుడు మనం టేప్ తీసుకుని కుట్టిన తర్వాత 2.5 ఉండాలి. ఇలా డ్రా చేసుకోవాలి. అలాగే కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకోవాలి. ఈ సైడ్ కూడా ఒక అంగుళం పెంచుకుని డ్రా చేసుకోవాలి. చూసారు కదా ఎంత కరెక్ట్గా వస్తుందో. మన టేప్ తీసుకుని ఈ విధంగా మెజర్మెంట్స్ ప్రకారం కట్ చేస్తే కనుక కరెక్ట్గా వస్తుంది. షేప్ బెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు మన హ్యాండ్స్ని ఇలా మిగిలిన క్లాత్ని కరెక్ట్గా కటింగ్ చేసుకోవాలి. ఎగుడు దిగుడు ఏం లేకోకుండా ఇలా 4 మడతల మీద వేసుకుని ఎగుడు దిగుడు ఉన్న క్లాత్ని కరెక్ట్గా కటింగ్ చేసుకోవాలి. అలాగే మన చంక వెడల్పు కోసం ఈ విధంగా రెండు సైడ్లే మనకి జాయింట్ వచ్చే విధంగా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు బ్లౌజ్ తీసుకుని చేతుల పొడవు ఎంత ఉందనేది చూసుకోవాలి. చేతుల పొడవు కుట్టిన తర్వాత 6 అంగుళాలు, కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకోవాలి. ఇలా పెంచుకుని ఇప్పుడు వెడల్పు కోసం ఇలా 10 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని చంక డౌను 3 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చేతులు లూజు 6 అంగుళాలు, 6 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఈ విధంగా మార్క్ చేసుకుని చంక రౌండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కూడా డ్రా చేసేసుకోవటమే. ఈ విధంగా హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత మన ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ అనేది రెండింటిని జాయింట్ చేసిన తర్వాత కటింగ్ చేసుకుంటే ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ పీస్ని ఇలా అంచు వచ్చిన బ్లౌజులకి ముందుగా చేతుల్ని కటింగ్ చేసేసుకోవాలి. మనకి జాయింట్ అనేది కంపల్సరీగా వస్తుంది. ఈ విధంగా హ్యాండ్స్ కటింగ్ చేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకుని మట్ట సైడ్ మనకి వేసి వచ్చే విధంగా చూసుకుని ఫస్ట్ బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చి క్రాస్గా వేసుకోవాలి. తర్వాత షేప్ బెల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. క్లాత్ అనేది తక్కువ వచ్చినప్పుడు జాయింట్ అనేది కంపల్సరీగా వస్తుంది. ఈ విధంగా వేసుకుని కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ని కూడా కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదండి ఎంత సింపుల్గా ఈ వీడియో చూస్తూ కటింగ్ రాని వాళ్ళు సింపుల్గా కటింగ్ చేసేసుకోవచ్చు. అంత ఈజీ మెథడ్తో నేను పేపర్ పైన వేసి కటింగ్ చేసి చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ మాత్రం కంపల్సరిగా చేయండి.